హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నాగుల పంచమి అండి. నాగుల పంచమి రోజు నేను పుట్టకి పాలు పోసి వచ్చాను. పోసి వచ్చిన తర్వాత మేము ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం అనేసి ఇక్కడ జగిత్యాలకు దగ్గరలో ఉన్న polasa టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ నూట ఎనిమిది శ్రీచక్రాల లలితామాత దేవాలయం ఉందండి. చాలా చాలా బాగుంది. అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు చాలట్లేదండి, ఎంత అందంగా ఉందో. రియల్గా అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నారా అన్నట్టుగా ఉందండి. చాలా బాగుంది. చూసారు కదా, ఈ విధంగా ఉందండి అమ్మవారు. గర్భగుడిలో అమ్మవారు చాలా చాలా బాగుందనమాట. అందుకొరకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఈ అమ్మవారి టెంపుల్ చాలా బాగుందండి. ఇక్కడ మరకత శ్రీచక్రం కూడా ఉందండి. మరకత శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తూ ఉంటారు గర్భగుడిలో. ఆ కుంకుమని వచ్చిన వాళ్ళందరికీ బొట్టుగా పెడుతూ ఉంటారనమాట. వరంగల్ భద్రకాళి టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకు అర్ధచంద్రాకారంలో పెడతారు కదండి బొట్టు, అలాగే ఇక్కడ కూడా అదే అర్ధచంద్రాకారంలో చిన్నగా బొట్టు పెడుతూ ఉంటారు. చూసారు కదా, మాకు మేము పెట్టుకున్నాము, ఆ విధంగా పెడతారన్నమాట. చాలా చాలా బాగుందండి టెంపుల్. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడ గర్భగుడిలోకి ఎవరిని అలో చేయరండి, ఒక పంతులు గారే వెళ్తూ ఉంటారు. లోపల పంతులు గారే పూజ చేసి అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత మనకు అర్చన కానీ హారతి కానీ కుంకుమార్చన కానీ చేస్తూ ఉంటారనమాట. చూసారు కదా, లోపల ఈ విధంగా ఉందండి. స్లాబ్ కూడా ఈ విధంగా అందంగా చక్నాలు ఉన్నాయి. చుట్టూ అమ్మవార్ల ఫొటోస్ అవి ఉన్నాయి. గర్భాలయం ముందర ఇలా అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయండి. రెండు దిక్కుల రెండు అమ్మ అమ్మవార్లు ఉంటారు. గర్భాలయంలో శ్రీచక్రం ఉంటుంది కదండి, మరకత శ్రీ చక్రము. దానికి యాభై ఒక్క వెయ్యి రూపాయలు చెల్లించిన వారికి శాశ్వత కుంకుమార్చన ఉంటుందండి. వారి వారి గోత్రనామాలతోటి శాశ్వతంగా కుంకుమార్చన చేస్తారు ప్రతిరోజు. పదకొండు వేల నూట పదహారులు చెల్లించిన వారికి ఒక సంవత్సరం అంతా కుంకుమార్చన చేస్తారు వారి వారి గోత్రనామాలతోటి. తర్వాత ఐదు వేల పద నూట పదహారులు చెల్లించిన వారికి ఒకరోజు అన్నదానం చేస్తారు వాళ్ళ పేరు మీద. ఐదు వందల పదహారులు అయితేనేమో ప్రసాదము వాళ్ళ పేరు మీద చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ హారతి టికెట్ పది రూపాయలు ఉంటుంది. కుంకుమ పూజ చేయించుకోవాలనుకుంటే వంద రూపాయలు ఉంటుందండి. కుంకుమ పూజ చేయించుకున్న వాళ్ళు ఈ విధంగా శ్రీచక్రం ముందు కూర్చొని కుంకుమ పూజ చేయించుకోవచ్చు అనమాట శ్రీచక్రానికి. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది శ్రీచక్రాలు ఉంటాయండి. అమ్మవారికి ఎడమ సైడు యాభై నాలుగు, కుడి సైడు యాభై నాలుగు ఉంటాయి అన్నట్టు. మొత్తము మూడు లైన్లతోటి ఉంటాయి. ఒక్కొక్క లైన్కి పద్దెనిమిది శ్రీచక్రాలు, పద్దెనిమిది పద్దెనిమిది ఆ విధంగా అటు ఇటు కలిపి మొత్తం నూట ఎనిమిది శ్రీచక్రాలు ఉంటాయి. గర్భగుడిలో మరకత శ్రీచక్రం ఉంటుందన్నమాట. మనం ఒక్క శ్రీచక్రానికి పూజ చేసుకుంటేనే ఎంతో సంతోషపడతాము, ఎంతో పాజిటివ్ వస్తుంది ఎనర్జీ. అలాంటిది నూట ఎనిమిది శ్రీచక్రాలు ఉన్న ఈ అమ్మవారి గుడికి వెళ్ళి మనం వాటిని దర్శిస్తే ఎంత పాజిటివ్గా ఉంటుందో మనకు మీరే ఆలోచించండి. చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ జగిత్యాలకి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది జగిత్యాల రూట్ అన్నమాట. ఇటు సైడు ధర్మపురి అన్నమాట, ధర్మపురి రూటు. జగిత్యాల నుండి ధర్మపురి వెళ్ళంగా నాలుగైదు కిలోమీటర్ల తర్వాత ఈ గుడి వస్తుందండి. మనం జగిత్యాల నుండి ధర్మపురికి వెళ్ళంగా రైట్ సైడ్ ఉంటుంది ఈ టెంపుల్. ఒక నాలుగైదు కిలోమీటర్ల దూర డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు రావాలంటే బస్సులో రావచ్చు, లేదంటే ఆటోస్ తీసుకొని కూడా రావచ్చు అన్నమాట. ఇది టెంపుల్ చుట్టూ ఉన్న వ్యూ అన్నమాట. చూసారు కదా, అందంగా ఇలా పూల కుండీలు వేస్ట్గా పారేయకుండా కలర్స్ వేసి వాటిలో చెట్లతోటి అందంగా పెట్టారండి. చాలా చాలా బాగుంది. చుట్టూ పచ్చని వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణంతో చాలా చాలా బాగుంది. టెంపుల్ ముందట ఈ విధంగా తులసి కోట ఉందండి. తర్వాత బలిపీఠాలు ఉన్నాయి. తర్వాత ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. టెంపుల్ ముందర ఈ విధంగా విగ్రహాలు ఉంటాయి. లలితామాత అమ్మవారు, తర్వాత సరస్వతీదేవి విగ్రహాలు ఉంటాయి. ఇది గోపురం అండి, అమ్మవారి గోపురం అన్నమాట. ఈ విధంగా రెండు అంతస్తులతోటి ఉంటుంది. పైన అంతస్తులో అమ్మవారు ఉంటారు, కింద అంతస్తులో మనం గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేసుకోలేం కాబట్టి మనము మన సొంత చేతులతో పూజ చేసుకుంటే ఇష్టపడతాం కదా, ఆ విధంగా చేసుకోవడం కోసమని కింద ఫొటోస్ పెట్టారనమాట. నేను అది కూడా చూపిస్తాను. ఈ టెంపుల్కి రెండు సైడ్ల ఇలా ఎత్తైన ఏనుగు విగ్రహాలు ఉన్నాయండి. ముందర ఈ విధంగా రెండు పీఠాలు ఉంటాయి. ధ్వజస్తంభం ఉంటుంది, ఎత్తైన ధ్వజస్తంభము. మొత్తం ఈ విధంగా ఉంటుంది టెంపుల్. టెంపుల్కు రైట్ సైడు వంటశాల ఉంటుందండి. రేకులతోటి షెడ్ వేశారు. ఈ విధంగా ఉంటుంది చుట్టూ పచ్చగా అందంగా అలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ వంటశాల అన్నమాట. ఇక్కడ ప్రతి శుక్రవారం కుంకుమార్చన జరుపుతూ ఉంటారు. అన్నదానం ఉంటుందన్నమాట ప్రతి శుక్రవారము. ఇక్కడ మనం స్లాబ్ కింద ఈ విధంగా ఉంటుందండి. అమ్మవారి ఫ్లెక్సీ ఉంటుంది. తర్వాత పెద్దది ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ముందు పంచముఖ విఘ్నేశ్వరుడు ఉంటాడు. పంచముఖ విఘ్నేశ్వరుడు పాలరాతితోటి ఉంటుంది. తర్వాత శివలింగం ఉంది. శివలింగం ముందు నందీశ్వరుడు ఉంటాడు అనమాట. మనం ఇక్కడ కుంకుమ, పసుపు, తర్వాత అగరబత్తీలు, దీపాలు ముట్టించుకోవచ్చు. పూలు, పండ్లు, పత్రి ఈ విధంగా మనం పెట్టి పూజ చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా లింగము, తర్వాత నందీశ్వరుడు, ఇక్కడ పంచముఖ విఘ్నేశ్వరుడు పాలరాతితోటి, తర్వాత అమ్మవారి ఫోటో, ఇది ఫ్లెక్సీ అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మన సొంత చేతులతోటి ఇక్కడ పూజ చేసుకోవచ్చు అనమాట. గర్భాలయానికి మనకు వెళ్ళనివ్వరు కాబట్టి ఇక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. చేసుకోవచ్చు. ఇక్కడ అఖండ దీపం ఉందండి. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుందంట. చాలా పెద్ద దీపము, అందులో నిండా ఆయిల్ వేశారు, దీపం ముట్టించారు. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. చుట్టూ తిరిగి మనం ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. ఈ కింద ఉన్న స్లాబ్లో ఈ విధంగా ఉంటుంది. పైన అమ్మవారు ఉంటారు. చూసారు కదా, ఇది గర్భ మనము గుడి లోపల అండి. గుడి లోపల మనం, నేను బయట నుండి చూపించాను కదా, ఇది లోపల నుండి అనమాట. ఈ విధంగా డోర్కి వెనకాల సైడు అద్దం ఉంటుంది. అద్దంలో అమ్మవారు, గర్భగుడిలో ఉన్న అమ్మవారు కనపడుతూ ఉంటారు. తర్వాత పక్కకు అమ్మవార్ల ఫొటోస్ ఉన్నాయి. ఈ విధంగా శ్రీచక్రాల కాడ అందరూ మహిళలందరూ కూర్చొని lalitha parayanam, Lalitha chalisa, తర్వాత manidwepa varnana, భజన పాటలు, స్తోత్రాలు అన్నీ చదువుతూ ఉంటారు. ప్రతి శుక్రవారం శుక్రవారము చాలా మంది వస్తూ ఉంటారు మహిళలు. ఇక్కడ కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారు, పారాయణం చేస్తూ ఉంటారు. పారాయణం తర్వాత భోజనాలు కూడా ఉంటాయండి. ఇక్కడ అన్నదానాలు ప్రతి శుక్రవారం అన్నదానాలు చేస్తూ ఉంటారు. అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు ఐదు వేల నూట పదహారులు ఇస్తే మనకు మన పేరు మీద ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. ఐదు వందల పదహారులు కడితే మనకు మన పేరు మీద బో అందరికీ ప్రసాదము పంచుతూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఉందండి గర్భగుడి. చుట్టూ అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది చుట్టూ అంతా. మనం చుట్టూ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు అనమాట. నూట ఎనిమిది srichakralu, అమ్మవారు, మరకత శ్రీచక్రము ఈ విధంగా ఉంటుంది కదా. వాటన్నింటి చుట్టూ మనం ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. ఇలా ఉంది గర్భగుడి చుట్టూ. మనకు ప్రశాంతంగా ఉందండి. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇక్కడికి వస్తే అయితే. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ టెంపుల్ లోపల గోడలకి రకరకాల అమ్మవార్ల ఫొటోస్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడైతే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూర్చొని భజన చేస్తూ ఉంటారు.
ఇప్పుడైతే అమ్మవారికి అలంకరణ జరుగుతుందనేసి అర్చన చేయించుకునే వాళ్ళందరూ ఈ విధంగానే పక్కన కూర్చుంటారు. అమ్మవారికి ధూపానికి రెడీ చేస్తున్నారన్నమాట. శ్రీచక్రానికి పూజ చేయించుకునే వాళ్ళు, కుంకుమార్చన చేయించుకునే వాళ్ళు ఈ ఈ విధంగా కూర్చుంటారన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కూర్చుంటారు. ఇక్కడ అమ్మవార్ల ఫొటోస్ అండి. మహాలక్ష్మీదేవి, lalithadevi, తర్వాత శ్యామలాదేవి, ఈ విధంగా ఉంటాయి. వారాహిదేవి ఫోటో ఉందండి. చూసారు కదా, గణపతి దేవుడు. ఇక్కడేమో ఆదిశంకరాచార్యులు, లలితామాత, ఇక్కడ చాముండేశ్వరి దేవి, కనకదుర్గమాత, శివుడు, పార్వతీదేవి, దక్షిణామూర్తి ఫోటో ఉందండి. చూసారు కదా, ఇలా రకరకాల ఫొటోస్ ఉన్నాయి. భద్రకాళి మాత, దుర్గాదేవి, అన్ని అవతారాలతోటి ఉన్నదండి. సరస్వతీదేవి, ఇక్కడ శైలపుత్రీదేవి, తర్వాత గాయత్రి మాత అండి, గాయత్రీదేవి, మహిషాసురమర్దిని అమ్మవారు, మహిషాసురమర్దిని దేవి, తర్వాత బాల త్రిపుర సుందరి దేవి. ఇలా చాలా రకాల ఫొటోస్ ఉన్నాయండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి ఫోటో ఉంది చూసారా. ఈ విధంగా ఉన్నాయన్నమాట. చుట్టూ అమ్మవార్ల ఫొటోస్ పెట్టారు. ఇందులోకి వెళ్తేనే పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది బాడీ అంతా, అంత ఎనర్జెటిక్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడికి ఫైవ్ డేస్ కంటిన్యూగా మా బాబు అయితే ఫైవ్ డేస్ వెళ్ళాడు, నేనైతే త్రీ డేస్ వెళ్ళానండి. చాలా చాలా బాగా అనిపించింది. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి ఈ టెంపుల్ని, చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా శ్రీచక్రాలకు పూజ చేయించుకునే వాళ్ళకి అక్కడ స్టూల్స్ ఉంటాయండి. ఆ స్టూళ్ళ మీద కూర్చోవచ్చు, లేదంటే కింద కూడా కూర్చొని శ్రీచక్రానికి పూజ చేస్తూ ఉండొచ్చు అనమాట. శ్రీచక్రానికి వంద రూపాయల టికెట్ తీసుకొని కూర్చుంటే అన్ని వాళ్ళే ఇస్తారు. పూలు, పత్రి, తర్వాత కుంకుమ అవన్నీ వాళ్ళే ఇస్తారు. అయ్యగారు మంత్రాలు చెప్పిన కొద్దీ మనం కుంకుమ వేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ ప్రతి శ్రీచక్రానికి పుస్తే, మట్టెలు, ముత్యము, పగడము, నల్ల పూసలు ఇలా దండలు ఉన్నాయండి. ప్రతి శ్రీచక్రం పైన ఉంది. చాలా చాలా బాగుంది. చూశారు కదా, నూట ఎనిమిది శ్రీచక్రాల అమ్మ లలితామాత టెంపుల్. ఇక్కడ ప్రతి శుక్రవారం మహిళలందరూ వచ్చి పారాయణం చేస్తూ ఉంటారు, lalitha parayanam. తర్వాత పారాయణం అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు ఉంటాయండి, అన్నదానము. ఈ శ్రీచక్రాలకు కుంకుమార్చన చేయించుకునే వాళ్ళు ఇక్కడ సామాన్ అంతా వాళ్ళే ఇస్తారండి. హండ్రెడ్ రూపీస్ కడితే మనకు టికెట్ ఇస్తారు. శ్రీచక్రం దగ్గర కూర్చొని పంతులు చెప్పిన కొద్దీ మనం పూజ చేయడమే. ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోస్తున్నారండి. చీరలు, జాకెట్ పీసులు పెట్టేసి పేషవాళ్ళు పోస్తున్నారు. మనం అమ్మవారికి గర్భగుడిలోకి మనం పట్టు శారీస్ కానీ, గాజులు కానీ, పూల దండలు కానీ మనం ఇవ్వచ్చండి. అమ్మవారికి ఇక్కడ చాలామంది రకరకాల డబ్బులు పే చేసి లోపల అమ్మవారి కోసము ఇస్తున్నారు. మేము వెళ్ళినప్పుడైతే ఒక అతను పెద్ద హారం చేయించుకొచ్చారండి. చాలా చాలా బాగుంది. వాళ్ళకైతే షాలు కప్పేసి సన్మానం చేశారనమాట. చూసారు కదండి, శ్రీ లలితామాత నూట ఎనిమిది శ్రీచక్రాల టెంపుల్ని మీలో ఎంతమంది చూశారు? మీకు ఈ టెంపుల్ ఉన్నట్లు ఎంతమందికి తెలుసో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా ఉందండి శ్రీచక్రాలు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.